Hi hello, welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న ఈవెంట్ మా చెల్లి పెళ్లిలో జరిగే సాక ఈవెంట్ని, అలానే పద్మశాలి వివాహంలో మాత్రమే జరిగే ఈ సాక కార్యక్రమాన్ని పూర్తి వివరాలతో, అలానే ఎప్పుడు జరుపుకోవాలి, ఏ ఏ మంత్రాలు చదవాలి అనేది ఈ వీడియోలో మీకు పోస్ట్ చేస్తున్నానండి. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా మిస్ అవ్వద్దు. అసలు సాక కార్యక్రమం ఎప్పుడు జరుపుకోవాలి అంటే ఉడుపురాట వేసిన సాయంకాలం 6 దాటాక మనం ఈ సాక కార్యక్రమాన్ని అనేది జరుపుకోవాలండి. అది ఎక్కడ జరపాలి అంటే ఉడుపురాట ఎక్కడ వేస్తున్నామో దాని చుట్టుపక్కలంతా బాగా క్లీన్ చేసేసుకొని కల్లాపు జల్లుకొని మనం ఇలా బియ్యం పిండితో ముగ్గు పెట్టుకొని ఆ ముగ్గుకి పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకోవాలి. ఇప్పుడు 3 ఇత్తడి చెంబుల్ని తీసేసుకొని వాటి నిండా వాటర్ని తీసుకొని ఆ వాటర్లో కొంచెం పసుపు కుంకుమని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఆ వాటర్ పైన మామిడాకుల్ని ఉంచాలి. ఇప్పుడు మీకు వైట్ టవల్ వేసి ఒక ప్లేట్ కనిపిస్తుంది కదా, ఆ ప్లేట్లో మీకు తాంబూలాలు ఉంటాయండి. 9 కానీ 11 కానీ తాంబూలాలు పెడతారు. ఇప్పుడు ఎవరైతే సాక కార్యక్రమం అంటే పెళ్ళి ఎవరైతే అమ్మా నాన్న లేకపోతే ఎవరైతే పెళ్ళి పెద్దలుగా ఉంటారో వాళ్ళకి ఈ కంకణాలు అనేవి కడతారండి. మగవాళ్ళకైతే కుడి చేయికి, ఆడవాళ్ళకైతే ఎడమ చేయికి ఈ కంకణాలు అనేవి కట్టాలి. ఇలా ఈ విధంగా కంకణాలు అనేవి కట్టేసుకున్నాక పెళ్లి కూతురుకు కూడా ఎడమ చేయికి ఈ కంకణం అనేది పెద్దవాళ్ళు ఎవరైనా కడతారండి. ఇలా కట్టేశాక మనం ఈ ప్లేట్లో ఉన్న తాంబూలాల్ని 21 సార్లు మంత్రాలు చదువుతూ కిందికి మీదికి పైకి ఎత్తుతూ మనం నమస్కారం చేసుకొని 21 మంత్రాలని జపిస్తాము. ఆ మంత్రాలని కూడా మీకు లాస్ట్ వీడియోలో అటాచ్ చేస్తానండి. అంటే మన గ్రామ దేవతలకి, మన కుల పెద్దలకి, అలానే మన పద్మశాలి వివాహంలో మార్కండేయ గోత్రానికి ఒక్కొక్క మంత్రంగా అలా 21 మంత్రాలు చదువుతారు. ఈ ఈవెంట్లో ఏంటంటే ఎప్పుడు మనం తాంబూలం అనేది ఆడవాళ్ళకు మాత్రమే ఇస్తాము. కానీ సాక జరిపేటప్పుడు మాత్రం మగవాళ్ళకే మాత్రమే మనం ఈ తాంబూలం అనేది ఇవ్వాలండి.
మొత్తం పద్మశాలి వాళ్ళలో ఎన్ని మంది ఇంటి పేర్లు ఉంటాయో, అంటే దగ్గరలో అవైలబుల్గా ఉన్న వాళ్ళు ఎన్ని మంది అయితే వస్తారో అన్ని మంది పేరు మీదుగా మనం సాక సరిపలు అంటామండి. వాటిని ఎలా చేస్తామంటే బియ్యం పిండిలో కొంచెం బెల్లం వేసేసి వాటిని ఉక్కించేసి మనం ఇడ్లీలు ఎలా పెడతామో అలా ఇడ్లీ ప్లేట్లో మనం పెట్టించేసుకొని ఆవిరి పెట్టేసుకోవాలి. అలానే పెసరపప్పుని కూడా మనం వండుకొని పెట్టుకోవాలి. ఈ రెండింటిని మనం ఒక ప్లేట్లో వేసేసుకొని దానిపైన కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక్కొక్క ఇంటి పేరు మీదుగా మనం దీన్ని పంచుతామండి సాక సరిపెల్ని. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, 21 మంత్రాలు చదివి ఈ ఇడుముననేది కిందికి పైకి పెడుతూ మనం నమస్కారం చేసుకోవాలి. అసలు ఎందుకు ఇలా చెయ్యాలి అంటే పెళ్ళి అనేది నూరేళ్ల జీవితం కదండి. ఎటువంటి బాధలు కలవకుండా, ఎటువంటి ఇబ్బంది కలగకుండా పెళ్ళి అనేది బాగా జరగాలని, అలానే వధూవరులు సుఖ సంతోషాలతో, పిల్లా పాపలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలి అనేసి ఈ సాకననేది చేస్తారండి. దానికి ఎవరెవరు ఆశీస్సులు కావాలి అంటే ముఖ్యంగా మన పెద్దవాళ్ళ ఆశీస్సులు ఉంటే మనకి అన్నీ ఉన్నట్లేనండి. ఇలా పెద్దవాళ్ళ ఆశీస్సులు, గ్రామ దేవతల ఆశీస్సులు, మన కులదైవం ఫస్ట్ ఆశీస్సులు ఉండాలని 21 మంత్రాలను జపించి ఈ కార్యక్రమం అనేది చేస్తాము. ఇలా మొత్తం మగవాళ్ళకే చూడండి తాంబూలం అనేది మనం ఇస్తామన్నమాట. ఇలా ఇచ్చాక నేను చూపించాను కదా సాక సరిపెలు, అలానే పెసరపప్పు, బెల్లం, దానిపైన ఆయిల్ వేయాలని. ఇలా మొత్తం ఎన్ని మంది ఇంటి పేర్లు ఉన్నారో అంటే 9 కానీ 11 కానీ 15 కానీ అలా వేసేసి పెట్టి దీని చుట్టూ మనం పెళ్ళి ఎవరికైతే జరుగుతుందో వధువు లేదా వరుడు ఇంట్లోని మనం పెద్దవాళ్ళని పెట్టుకొని ఇలా వీటి చుట్టూ తిరుగుతూ ఉంటారండి. ఒక 3 టైమ్స్ దీని చుట్టూ ప్రదక్షిణ చేయాలి. చూడండి నేను చెప్పినట్టుగా ఎలా చేస్తున్నారో. పెళ్లి కూతుర్ని పట్టుకొని అత్త వరస అయిన వాళ్ళంతా కూడా ఇలా ఈ ముగ్గు చుట్టూ తిరుగుతూ ఉంటారు. తిరుగుతూ ఉండేటప్పుడు ఎవరైతే ఇంటి పేరు ఉన్నారో వాళ్ళ ఇంటి పేరు పెట్టి పిలిచి నెలకి 3 పెళ్ళిళ్ళు జరగాలి, ఈ వంశం అనేది వృద్ధి చెందాలి అని చెప్పి ఇది చెప్తూ ఈ 3 సార్లు తిరిగాక నమస్కారం పెట్టుకొని వధువుని తీసుకెళ్తారండి.